క్రీస్తునందు ప్రియులకు ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. గ గడిచిన సంవత్సరంలో దేవుడు మనల్ని కాచి కాపాడి నూతన సంవత్సరంలో మనము జీవించేటట్లు మనలా ఆయన ప్రవేశపెట్టాడు. ఎందుకంటే ఆయనకు మనము నమ్మకంగా సాక్షిగా ఉండుట కొరకు ఆయన మనలా నిలబెట్టాడు ఈ నూతన సంవత్సరంలో. ఈ లోకంలో మనం చూసినట్లయితే ప్రతి మానవుడు ఏం చేస్తాడంటే లోకంలో అధికారాల వైపు, అందం వైపు, లోక సంతోషాల వైపు, లోక ఆనందాల వైపు పరిగెత్తుతూ ఉంటాడు. కానీ మానవుడు దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చలేకపోతుంటాడు. మానవుని దేవుడు తన స్వరూపంలో చేసుకున్నాడు, తన చిత్తంలో అతను జీవించాలని కోరుకున్నాడు. కానీ బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండంలో మనం చూసినట్లయితే జనులు బాబేలు గోపురాన్ని కట్టుకొని వాళ్ళు ఏం చేస్తారంటే, మనమే గొప్పగా జీవిద్దాం, దేవుడు దేవుడు మనకు అవసరం లేదు, అది మనమే ఒక దేవుడు అనే ఒక ఫీల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ అక్కడ దేవుడు ఏం చేస్తాడంటే వారి ఆశను గమనించి వీరు నన్ను కాకుండా ఈ సృష్టిని వారినే ఎక్కువగా కొలుచుకునేటట్లు, వారి అందే సంతోషించేటట్లు వాళ్ళు ఉంటున్నారని భాష తారుమారు చేసి వాళ్ళ ఆలోచనను దేవుడు వ్యర్థం చేసి వారిని ఏం చేస్తాడంటే దేవుడు దూరం చేస్తా అంటాడు, వారిని దూరపరుస్తా అంటాడు. క్రీస్తునందు ఈరోజు దేవుని ప్రియ ప్రియబిడ్డలమైన మనతో ఆయన మాట్లాడుతున్నాడు. ఈ సృష్టి అందాలను మనం చూస్తాం, సంతోషపడతాం. వాటిని చూసి మనము ఈ లోకం శాశ్వతమే అనుకుంటూ ఉంటాం. కానీ ఈ లోకము ఎప్పటికీ మనకు శాశ్వతముగా ఉండదు. దేవుడు ఆ యొక్క చూసినట్లయితే దేవుని దేవుని యొక్క మార్గంలో మనం ఉన్నప్పుడు, దేవుని యొక్క అడుగుజాడలో మనం జీవించినప్పుడు ఈ లోకంలో మనకు ఆనందాన్ని, సంతోషాన్ని కలగజేస్తాడు. ఇక్కడ మనము చూసినట్లయితే లోతు ఏం చేస్తాడంటే సొదొమ గొమొర్రా పట్టణంలో ఉంటాడు. సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నప్పుడు తాను తాను అక్కడికి వెళ్ళింది దేని ఏం పని మీద వెళ్ళాడు? అక్కడ ఉంటున్న వారిని దేవుని వైపు తిప్పాలి, దేవునిలో వారు ఫలించాలి, వారు అభివృద్ధి పొందాలి అని ఆ యొక్క ఆలోచనతోటే వెళ్తాడు. కానీ అక్కడ మాత్రం తాను ఏం చేస్తాడంటే అతను దేవునిలో ఆయన జీవించలేకపోతాడు, తన కుటుంబం కూడా దేవునిలో జీవించలేకపోతారు. తద్వారా ఏం జరుగుతుందంటే అక్కడ వారు ఏం చేస్తారు, దేవుని యొక్క కోపానికి వారి యొక్క వారు ఉంటున్న ప్రాంతము ఏమవుతుందంటే ఆ యొక్క నాశన కూపంలోనికి నడిపింపబడుతుంది. అక్కడ అగ్ని గంధకాలు కురుస్తాయి, ఆ పట్టణం మొత్తం నాశనం అవుతాయి. లోతు యొక్క కుటుంబం రక్షింపబడాలని దేవుడు బయటికి చెప్పినప్పుడు తన భార్య తా లోకం వైపు చూసి ఏం చేస్తుంది అంటే ఉప్పు స్తంభంగా మారిపోతా ఉంటది. ఈ లోకంలో ఉన్న ఆశలు అన్ని గతిస్తా ఉంటాయి. ఎందుకంటే మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే ధనవంతుడు ఏం చేస్తాడు? మంచి ఊదారంగు వస్త్రాలు ధరిస్తాడు, తృప్తికరమైన భోజనం తింటాడు, ఆ యొక్క మంచి మంచి వస్త్రాలు వేసుకుంటాడు, మంచి మంచి ఆ యొక్క గుర్రాల మీద ప్రయాణం చేస్తున్నాడు ప్రయాణం చేస్తాడు, తాను ఉల్లాసకరంగా జీవిస్తాడు. నా ప్రాణమా తిను, తాగుము, సుఖించుము, అని ఆశపడుతుంటాడు. కానీ తాను చనిపోయినప్పుడు ఏమవుతుందంటే ఆయన ఏం చేస్తాడు, పాతాళం వైపు వెళ్ళిపోతా అంటాడు. సాతాను ఒక గుప్పిట్లోనికి వెళ్ళిపోతా అంటాడు. ఆ యొక్క మనం లాజర్ను చూసినట్లయితే దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశిస్తాడు. ఆయన ఎవరు? దరిద్రుడు, ధనం లేనివాడు, పేదవాడు. కానీ దేవుని యొక్క రాజ్యాన్ని ఆయన వెతుకుతాడు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో నా ఆశలన్నీ గతిస్తా ఉంటాయి. ఇక్కడ మనం చూసినట్లయితే యెహోషువ తన ప్రజలు బలహీనులు, బలం లేని వారు. యెరికో గోడ చుట్టూ వాడు తిరిగి వారు తిరిగి స్తుతించినప్పుడు యెరికో గోడలు ఏం చేయబడతాయంటే కూలిపోబడతాయంటే. ఈ లోకంలో ఉండేవన్నీ ఏమైతాయి అంటే దేవుని యొక్క చేతి కింద ఉన్నాయి, దేవుని యొక్క గుప్పిట్లో ఉన్నాయి. కనుక ఈ యొక్క సమయంలో మానవుడు ఏం చేస్తున్నాడంటే ఆ యొక్క ఆశపడుతున్నాడు, నేను ఎక్కువ రోజులు జీవించాలి, ఎక్కువ ప్రయాణం చేయాలి, సంతోషంగా ఉండాలి, తినాలి, తిరగాలి అనుకుంటున్నాడు. కానీ దేవుని కంటే ఎక్కువగా లోకాన్ని ప్రేమిస్తూ దేవునిలో దేవుని యొక్క మార్గంలో నడవలేకపోతున్నాడు, దేవుణ్ణి సంతోషలేకపో సంతోషపెట్టలేకపోతున్నాడు. ఒక యవనస్తుణ్ణి మనం చూసినట్లయితే తాను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ యొక్క బిజినెస్ను రన్ చేసుకోవాలి, డెవలప్మెంట్ చేసుకోవాలని తాను ఏం చేస్తున్నాడంటే రోజుకు ఒక రెండు గంటలే నిద్రపోతూ ఉంటాడు. మిగతా టైం అంతా పని పని మీదనే ఉంటాడు. బిజినెస్ రన్ చేయాలి, నడిపించాలి, డెవలప్మెంట్ చేయాలని అదే ప్రయాణంలో చేస్తుంటాడు. కానీ ఆఖరికి ఆ రెండు గంటలు కూడా నిద్రపోకుండా తాను ప్రయాసపడ్డప్పుడు తాను ఏం చేస్తాడంటే ఒకానొక రోజు మరణిస్తా అంటాడు. అంటే ఈ లోకంలో ఉన్న ఉన్నవి ఎప్పుడు కూడా మనకు శాశ్వతము, శాశ్వతంగా మనకు ఉండవు. ఎందుకంటే ఈ లోకము దేవుడు మనకు కొన్ని రోజులు జీవించి ఆయన